మీకు పద్దెమ్ వందల యాభై ఒకటిలో ఏర్పడ్డ టెలికాం వ్యవస్థ టెలిఫోన్ టెలిగ్రాఫ్ వ్యవస్థ పద్దెనిమిది వందల ఎనభై ఒకటికి టెలిఫోన్ వ్యవస్థగా మారి ప్రధాన నగరాల్లో టెలిఫోన్ వ్యవస్థను ఏర్పాటు చేశాక పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు బ్రిటిష్ వారి హయాంలో కూడా టెలిఫోన్ వ్యవస్థ నడిచింది పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత స్వాతంత్రం వచ్చాక దీన్ని ఒక టెలికామ్ శాఖగా చేసి టెలికాం శాఖ ద్వారా ఒక టెలిఫోన్ వ్యవస్థ నడిపించడం జరిగింది అప్పుడు పోస్టల్ అండ్ టెలిగ్రాఫ్ కలిసి ఉండేవి కొన్ని లక్షల కోట్ల ఆస్తులను ఈ టెలిఫోన్ టెలికాం వ్యవస్థ సమకూర్చుకుంది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పోస్టల్ అండ్ టెలిగ్రాఫ్ను విడదీయడం జరిగింది అలాగే రెండు వేల రెండు వేల రెండుకు మనకు సెల్ ఫోన్ వ్యవస్థలోకి బిఎస్ఎన్ఎల్ అనుమతించింది అప్పటికే పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఆరు సంవత్సరాల పాటు ప్రైవేట్ ఆపరేటర్లు ఈ టెలికాం వ్యవస్థను మొత్తంగా మార్కెట్లు కైవసం చేసుకున్నారు రెండు వేల రెండులో వచ్చినప్పటికీ మొదటి జీ ఫస్ట్ జీ సర్వీసెస్ స్టార్ట్ చేసినప్పటికీ కూడా బిఎస్ఎన్ఎల్ ఈ రోజు వరకు కూడా చాలా ఎటువంటి స్కిల్ అప్గ్రేడేషన్ లేకుండా ట్రైనింగ్స్ ఇవ్వకుండా ఉన్న సిబ్బందితోటి కూడా పోటీలో ప్రైవేట్ ఆపరేటర్లకు ధీటుగా బిఎస్ఎన్ఎల్ ఇచ్చింది ఈరోజు బిఎస్ఎన్ఎల్ ఇరవై ఐదు సంవత్సరాలు కావస్తుంది రెండు వేల సంవత్సరంలో బిఎస్ఎన్ఎల్గా ఏర్పడ్డ బిఎస్ఎన్ఎల్ ఇవాళ రెండు వేల ఇరవై ఐదు చాలామంది బిఎస్ఎన్ఎల్ ఏర్పడిన తర్వాత ఒక ఐదు సంవత్సరాల్లోనే ఇది మూసివేస్తారు దీన్ని అమ్మివేస్తారనే ఒక వచ్చింది అది ప్రభుత్వాల ఆలోచన విధానం కూడా అప్పట్లో ఉండేవి ప్రభుత్వ రంగ సంస్థలను తీసేసిన పద్ధతి అలా ఉండేది కానీ కానీ ఇక్కడ ఉన్న మొత్తం ఉన్న పోరాట పటిమ యూనియన్లు బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీస్ రెండు వేల నాలుగులో మొదటి గుర్తింపు సంఘంగా వచ్చినాక మొత్తం అన్ని సంఘాలను ఐటీఎస్ ఆఫీసర్లు అందరినీ ఏకం చేసి ఈ బిఎస్ఎన్ఎల్ కాపాడు కోసం చాలా అకుంఠిత దీక్ష చేసింది చాలా పోరాటాలు చేసింది అలాగే రెండు వేల పన్నెండులో ఎక్విప్మెంట్ కోసం ఒక మూడు రోజులు నిరోధక సమ్మె చేసింది తత్ఫలితంగానే బిఎస్ఎన్ఎల్కు టూ జీకి సంబంధించిన ఎక్విప్మెంట్ రావడం జరిగింది ఇప్పటికీ కూడా ప్రధానమంత్రి గారు మొన్న ఫోర్ జీ ప్రారంభించడం జరిగింది కానీ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఒక పది పన్నెండు సంవత్సరాలు ఫోర్ జీ లేకుండా ఎక్విప్మెంట్ విదేశీ ఎక్విప్మెంట్ను అలో చేయకుండా మన ఎక్విప్మెంట్ రాకుండా మనం ఇప్పటి పోటీ ప్రపంచంలో వెనకబడి ఉన్నాం కానీ బిఎస్ఎన్ఎల్ ఉద్యోగస్తులు తమ దీక్షతోటి ఈ బిఎస్ఎన్ఎల్ కాపాడుకుంటారని చరిత్రలో బిఎస్ఎన్ఎల్ పోటీ ద్వారా ఏదైతే పోరాటాల ద్వారా మనం కాపాడుకున్న బిఎస్ఎన్ఎల్ ఇంకా ముందుకు పోవాలని చెప్పేసి సిల్వర్ జూబ్లీ కాకుండా వచ్చే సంవత్సరంలో యాభై సంవత్సరాలు కూడా పూర్తి చేసుకున్న దానికి బిఎస్ఎన్ఎల్ ఉండాలని అలాగే మరొకసారి ఈ బిఎస్ఎన్ఎల్ ఉద్యోగస్తులకు అధికారులకు అలాగే బీఎస్ఎన్ఎల్ లో పనిచేసే క్యాజువల్ కాంట్రాక్ట్ వర్కర్స్కు అలాగే బిఎస్ఎన్ఎల్ కస్టమర్లందరికీ కూడా ఈ యొక్క సిల్వర్ జూబ్లీ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తుంది